Hi everyone, welcome back to R S Academy. This is Ravi. మనం ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు అయిపోయిన విషయాన్ని, ప్రజెంట్ జరుగుతున్న విషయాన్ని, ఫ్యూచర్లో చేయబోయే విషయాన్ని, ఈ మూడు సందర్భాలకి ఒకటే సెంటెన్స్ వాడచ్చా? వాడకూడదు. కొంతమంది ఈ మూడు సందర్భాలకి ఒకటే సెంటెన్స్ వాడతారు. వాళ్ళకి ఫ్యూచర్ మాట్లాడేటప్పుడు ఏం సెంటెన్స్ వాడాలి తెలీదు, గతంలో సెం గతంలో అయిపోయిన విషయానికి ఏ సెంటెన్స్ వాడాలో తెలియదు, జనరల్గా మాట్లాడేస్తారు. అది మిస్టేక్ అని కొంతమంది తెలుసు, కొంతమందికి తెలియదు. ఈరోజు మీరు ఆ మిస్టేక్ చేయకూడదు అంటే మీకు కొన్ని బేసిక్స్ చెప్తాను. దీంట్లో బేసిక్స్ మాత్రమే ఉంటాయి. అంటే ఇప్పుడు జరిగిపోయిన విషయాల్లో మనం ఎలాంటి సెంటెన్సెస్ వాడాలి, ఇప్పుడు జరుగుతున్న విషయంలో మనం ఎలాంటి సెంటెన్సెస్ వాడాలి, ఒకవేళ ఫ్యూచర్ అయితే ఎలా సెంటెన్సెస్ వాడాలో చెప్తాను. సో మీరు బాగా ఇంగ్లీష్ మాట్లాడాలంటే ఈ బేసిక్స్ తెలిసి ఉండాలి, రైట్? నేను బేసిక్స్ మాత్రమే ఇస్తున్నాను దీంట్లోని, ఇది మీరు నోట్ చేసుకోండి. ఈ బేసిక్స్ ద్వారా మీరు ఒకవేళ ఫ్యూచర్ కోసం మాట్లాడబోతున్నారు అనుకోండి, వెంటనే ఏం యాడ్ చేయాలి అని మీకు తెలిసి ఉండాలి. అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏం యాడ్ చేయాలి ఇంగ్లీష్లోని అది మీకు తెలిసి ఉండాలి. సో చూడండి ఒకసారి, ఇక్కడ ఐ అంటే నేను, యు అంటే నువ్వు, హీ అంటే అతను, రైట్? She అంటే ఆమె, ఇట్ అంటే ఒక వస్తువు కానీ ఒక మిషన్ కానీ ఏదైనా, రైట్? వి అంటే మనము, మనము, దే అంటే వాళ్ళు, రైట్? They అంటే వాళ్ళు, ఓకే, లేకపోతే వారు. గమనించండి. సో ఇంతకుమించి మనకి సందర్భాలు అంటూ ఉండవు. అంటే ఒక వ్యక్తిని తీసుకుని మాట్లాడేటప్పుడు ఐ అంటే నా, నేను నేను అనుకోండి ఐ, ఇంకొక వ్యక్తిని మన అపోజిట్ ఉన్న వాళ్ళు యు అంటారు. ఎవరో అతను, అతను అన్నప్పుడు హీ, ఆమె అన్నప్పుడు షీ, వస్తువు కోసం లేకపోతే మిషన్ కోసం అలా హిట్. వి అంటే ఒక్కరికన్నా ఇంకెక్కువ ఉంటే మనం అనుకుంటే వి, వాళ్ళు అంటే దే. ఇట్లా మనం ఫస్ట్ తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఇట్లా మనకి ప్రజెంట్లో ఉంటుంది తీసుకోవచ్చు, మనకి పాస్ట్లో ఇవే ఉంటాయి, రైట్? ఫ్యూచర్లో కూడా మనకి I, you, he, she, it, we, they ఉంటాయి. నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటి తెలుసా మీకు? ఇక్కడ అయిపోయింది విషయం, ఏదైనా విషయం అయిపోయింది అనుకోండి, అయిపోయింది, రైట్? అప్పుడు చూడండి, had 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 మాత్రమే వచ్చింది. గమనించండి, నేను తెలుగు సెంటెన్సెస్ మీకు చెప్తాను, నథింగ్ టు వరీ. హ్యాడ్ అంటే I had, you had, He had, she had, it had, right? We, we had, they had. అంటే నేను ఒక పని చేసేసాను అన్నప్పుడు నేను హ్యాడ్ అని మాట్లాడాలి. I had అంతే, I had, right? ఈ పెన్ నా దగ్గర ఉంది, I had a pen, right? అలాగా అంటే గతంలో నా దగ్గర పెన్ ఉంది, రైట్? గమనించండి, రైట్? అలాగా చూడండి, I had ఇది పాస్ట్. అదే ఫ్యూచర్ అనుకోండి, గమనించండి, ఫ్యూచర్ అంటే will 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 అంటే will future కోసం మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా, అవతల వాళ్ళు ఫ్యూచర్ కోసం మాట్లాడుతున్నారా, వాళ్ళు విల్ అని యాడ్ చేస్తున్నారా లేదా మీరు అబ్జర్వ్ చేయాలి. విల్ అంటే ఓకే వీళ్ళు ఫ్యూచర్లో చేస్తాను అని చెప్తున్నారు అన్నట్టు అర్థం. చూడండి, విల్ తర్వాత have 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 ఖచ్చితంగా వస్తుంది, రైట్? No confusions. కొంచెం కన్ఫ్యూజన్ అనేది ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇది పక్కన పడేసాను, తర్వాత మాట్లాడదాం. మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా అర్థం కావడం కోసం చెప్తున్నాను. ఇక్కడ ఇక్కడ will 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 మీకు నోటీస్ కదా, గమనించండి. ఈ విల్ తర్వాత అన్ని హ్యావ్లే వస్తాయి, అన్ని have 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 have. ఎలాగంటే I will have, I will have, you will have, you will have, he will have అంటే అతను. ఆమె అనుకోండి she will have. మీరు సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేయాలి, నాతో పాటు రిపీట్ చేయాలి మీరు. ఓకే, it will have ఒక వస్తువు, it will have, okay, pen కానీ ఏదైనా బుక్ కానీ ఏదైనా విషయం కానీ it will have. Okay, we will have మనం, we will have నేను తెలుగులో చెప్తాను మీకు. ఓకే, they will have వాళ్ళందరూ, చూడండి వారు అంటే వారు, right? They will have. Repeat చేయండి నాతో పాటు. I will have, you will have, he will have, she will have, it will have, we will have and they will have. ఇది అయితే మనకి పాస్ట్ బాగానే ఉంది, అన్ని హ్యాడ్లు వచ్చినాయి, వెరీ గుడ్, ఫైన్, బాగానే ఉంది. ఫ్యూచర్లో will have, will have, will have, will have, will have, will have, will have వచ్చింది, ఫైన్, బాగుంది. ట్విస్ట్ అలా ఇక్కడే ఉంటుంది. గమనించండి, ప్రెజెంట్ ఎప్పుడు జరుగుతుంది, now I am teaching. గమనించండి, I am teaching, okay, ఇప్పుడు నడుస్తుంది. I have pen, I have pen, ఇప్పుడు అది పెన్ ఉంది కదా, I have pen. చూడండి, I have ఏంటి, I have, right? You have, నీ దగ్గర కూడా పెన్ ఉంది, you have pen. Okay, ఈ మూడు మిస్ చేయండి.
You have, we have, we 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 have, మనందరి దగ్గర పెన్ను ఉన్నాయి. They have, they have pens, right? They have. గమనించండి, I have, you have, we have and they have. ఇక్కడ మీరు నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటి తెలుసా? అందరూ మిస్టేక్ చేసే విషయం, రైట్? మీరు కూడా చేయబోతారు, చేస్తారు కాబట్టి జాగ్రత్త తీసుకోండి, రైట్? సో వేరే వాళ్ళు ఈ మిస్టేక్ చేస్తున్నారా కూడా మీరు గమనించండి. ఏంటి తెలుసా? హీ అతను అన్నప్పుడు హ్యాజ్ వస్తుంది, అతను అన్నప్పుడు హ్యాజ్. She ఆమె హ్యాజ్ వస్తుంది. ఇట్ ఏదైనా వస్తువు ఇంకోటి మాట్లాడేటప్పుడు హ్యాజ్ వస్తుంది. ఈ మూడిట్లకే హ్యాజ్. హ్యాజ్ అంటే చాలామంది ఇక్కడ మిస్టేక్ చేస్తారు తెలుసా నీకు? గతంలో అయిపోయిన విషయాన్ని వాళ్ళు హ్యాజ్ అని వాడతారు, వాడద్దు. గతంలో అయిపోయిన విషయాన్ని ఎప్పుడైనా సరే మనం హ్యాడ్ అని మాట్లాడాలి, హ్యాడ్ అని మాట్లాడాలి. చాలామంది హ్యాస్ అంటే అది అయిపోయిన కోసం మాట్లాడతారు అనుకుంటారు. I has pen అంటారు, తప్పు, రైట్? I have pen అనాలి, లేకపోతే I had అనాలి, లేకపోతే I will have అనాలి, రైట్? గమనించండి, హ్యాస్ ఎప్పుడు వస్తుంది అంటే he has, she has, it has, ఇలా వస్తుంది. He has, she has, it has, ఇది నోట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ నుంచి నేను ఇంగ్లీష్ అండ్ తెలుగు సెంటెన్స్ చెప్తాను. ఇప్పుడు దాకా నేను మీకు బేసిక్స్ చెప్పాను, ఎక్కడ ఏది మాట్లా మాట్లాడాలో చెప్పాను, ఎక్కడ ఏది మిస్టేక్ చేస్తారో చెప్పాను. ఇప్పుడు మీకు ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు ఇది మీనింగ్ ఏంటి తెలుసుకోవాలనుకోండి, ఈ సందర్భంలో ఎలా వాడచ్చో మీకు తెలిసిపోతుంది. ఇక్కడ చూడండి, I have నేను కలిగి ఉన్నాను. ఒక పెన్ను కలిగి ఉండొచ్చు, లేకపోతే వాచ్ కలిగి ఉండొచ్చు, ఒక షర్ట్ కలిగి ఉండొచ్చు, రైట్? కలిగి ఉన్నాను, ప్రజెంట్ నడుస్తుంది. I have pen, అలాగా నేను కలిగి ఉన్నాను. You have, నువ్వు కలిగి ఉన్నావు. He has, అతను కలిగి ఉన్నాడు. She has, ఆమె కలిగి ఉంది. It has, ఇది కలిగి ఉంది, రైట్? పెన్ కోసం మిషన్ కోసం మాట్లాడేటప్పుడు. We have అంటే వస్తువు కోసం అన్నప్పుడు ఇట్ వస్తుంది, వస్తువు అన్నప్పుడు, ఓకేనా? We have మనం, మనం లేకపోతే మేము, మేము కలిగి ఉన్నాము, మేము కలిగి ఉన్నాము. They have వారు కలిగి ఉన్నారు, వారు కలిగి ఉన్నారు, రైట్? ఇది అదే మనం అయిపోయింది అనుకోండి, గతంలో ఉంది, రైట్? చూడండి, I had నేను అప్పటికే కలిగి ఉన్నాను, నేను అప్పటికే.
రైట్? ఏంటిది? Past perfect. నేను అప్పటికే కలిగి ఉన్నాను, ఇప్పుడు ఈ- ఈ పని ఎప్పటిది కాదు, ఎప్పటి నుంచి నాకు నాకు ఉంది, అప్పటికే కలిగి ఉన్నాను. రైట్? మొన్న నుంచే ఈ పని నా దగ్గర ఉంది. రైట్? వన్ ఇయర్ నుంచే నా దగ్గర- నా దగ్గర ఉంది, అప్పటికే. రైట్? మీ చిన్నప్పటి నుంచే ఉంది అలాగ అంటాం కదా, అది అంటే నేను అప్పటికే కలిగి ఉన్నాను. You had, నువ్వు అప్పటికే కలిగి ఉన్నావు. He had, అతను అప్పటికే కలిగి ఉన్నాడు. She had, ఆమె అప్పటికే కలిగి ఉంది. రైట్? It had, ఇది అప్పటికే కలిగి ఉంది. రైట్? We had, మనం ద మేము అప్పటికే కలిగి ఉన్నాం. రైట్? అప్పటికే కలిగి ఉన్నాం వస్తుంది. ఓకే, రైట్. They had, వారు అప్పటికే కలిగి ఉన్నారు. వారు అప్పటికే కలిగి ఉన్నారు. అదే ఫ్యూచర్ కోసం మాట్లాడితే I will have, I will have, I will have, నేను అప్పటికి, ఇది అప్పటికే, ఇది అప్పటికి కలిగి ఉంటాను. అంటే నేను రేపటికి రేపటికి చేస్తాను. రైట్? అప్పటికి రేపటికి నేను తెచ్చుకుంటాను అలాగా. రైట్? I will have, నేను అప్పటికి కలిగి ఉంటాను. You will have, నువ్వు అప్పటికి కలిగి ఉంటావు. నువ్వు అప్పటికి కలిగి ఉంటావు. He will have, అతను అప్పటికి కలిగి ఉంటాడు. రైట్? She will have, ఆమె అప్పటికి కలిగి ఉంటుంది. It will have, అది అప్పటికి కలిగి ఉంటుంది. We will have, మనం లేకపోతే మేము అప్పటికి కలిగి ఉంటాము. They will have, వారు అప్పటికి కలిగి ఉంటారు. ఏంటి? వారు అప్పటికి కలిగి ఉంటారు. సో ఇది చాలా ఈజీ సెంటెన్సెస్. దీని అర్థం ఏంటంటే ఇక్కడ I have అంటే ఇప్పుడు మనం ఏదైనా పని చేస్తున్నాం అనుకోండి, మన దగ్గర ఉందనుకోండి, అప్పుడు మాట్లాడే పని. ఇది గతంలో చేసేసాం అనుకోండి, అప్పుడు ఇది. ఇది ఫ్యూచర్లో చేస్తాము, చేయబోతాము అన్నప్పుడు ఇది. రైట్? మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.